లో ఫ్లాఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండ్ ఫైవ్ థౌసండ్ పర్చేస్టన్ సారీతాం హలో పోలీస్ వ్యాని పేల్ చేశారు అందులో మనుషులు పాపం అంతా కాలిపోయారు ఎవరు బతకలేదు అర్చనా! రెండేళ్లు పైన వాళ్ళు నీకు దూరమై ఇంకెన్నాళ్ళు ఇలా బాధపడతావు బాబు నేను ఇలా చూస్తూ నేను తట్టుకోలేరా నువ్వు మళ్ళీ మామూలు మనిషికి కావాలి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి నాన్నా అవునరా మరో పెళ్లి చేసుకుని నా అర్చనకు ద్రోహం చేయలేనా నిద్రాహారాలు మానేసి ఇలా కూలిపోతూ పిచ్చివాడు అయిపోయి మాకు ద్రోహం చేస్తావా నిన్న అర్చని మర్చిపోమని చెప్పటం లేదు బాబు అర్చనికి దూరమైన బాధని మర్చిపోమంటున్నావు నా బిడ్డ ఎలాగో పోయింది కనీసం నువ్వైనా సుఖపడు ఈ మాట అత్తగా కాదు బాబు చెప్తున్నాను నేను అర్చన భర్తగానే బతుకుతాను తప్ప మరొకరి భర్తను కాను నీకు చనిపోయిన భార్య ఒకరితే కాదురా బతుకున్న తండ్రి కూడా ఉన్నాడు నేను ఓ భర్త భర్తలేరా భార్య లేని జీవితం ఎంత నరకమో నాకు తెలుసు మీ అమ్మను మర్చిపోలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను కానీ తల్లి లేని వాడివి తండ్రి కూడా లేని అనాథగా మిగలకూడదని ఇంకా బతుకున్నాను రా దాన్ని మర్చిపోలేకే ఈ తాగుడు పడ్డాను నువ్వు నాళాలా కాకూడదు ఈ హోంశం నీతో అంతరించిపోకూడదు నీకు తోడు ఈ ఇంటికి ఆడది ఎక్కువ కావాలిరా చనిపోయిన భార్య మీద ఉన్న ప్రేమ బతికున్న ఈ తండ్రి మీద ఉంటే పెళ్లి చేసుకో లేదంటే చెప్పు ఏదైనా కింద తలబిడి తెస్తారు కాదనకు బాబు నీకోసం కాకపోయినా మా కోసమే ఈ పెళ్లి చేసుకోండి సార్ మీరు పెళ్లి చేసుకుంటే పైనున్న అమ్మగారు కూడా సంతోషిస్తారు సరే మీ ఇష్టం ఇప్పుడు నాకు చాలా ఆనంద కుదిరా ఈ శుభ సందర్భంలో ఫుల్ పీకేస్తారా లేదు ఈ రోజు నుంచి నేను మందు మానేస్తున్నాను సార్ ఇదిగో ఈ రోజు నుంచి నీ డ్యూటీ అల్లుడు గారి దగ్గర కాదు మా దగ్గర పద అమ్మాయిని చూద్దాం అలా అయితే మంచి పోతులో ఉన్న అబ్బాయి గారి ఫోటో తీసుకోండి పెళ్ళి కూతురు చూపిద్దాం అబ్బాయి బాగానే ఉన్నాడు ఒరిజినల్ ఫిగర్ చూస్తే ఇంకా బాగుంటాడు అండి కత్తిలా ఉంటాడు చూసుకోవడానికి బాగుంటుంది కాదు చేసుకోవడానికి బాగుండాలి నా సిద్ధాంతాలకి ప్రిన్సిపల్స్కి తగ్గట్టుగా ఉండాలి అంటే నా కాబోయే భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అంటే నామాలు గెటప్ లో కాదు బుద్ధిలో రాముడు లాంటి వాడే ఉండాలి లాంటి శ్రీరామచంద్రుడే అనుకో రాముడైనా సూర్పడక చూసాడేమో కానీ మా వాడు డ్యూటీలో లేడీ కానిస్టేబుల్ ఉంటే షూస్ ఫేస్ చూడదు కట్నం పైసా ఆడకూడదు మా సీఏ గారికి బోల్డ్ అంత ఉంది కాకపోతే మా వాడికి ఇది వరకే పెళ్ళైందా అబ్బాయి లేదమ్మా ఇదే మొదటి పెళ్ళి ఇది వరకు ఎన్ని సంబంధాలు వచ్చినా అతను చేసుకున్నా అంట ఏదైనా ప్రాబ్లమా కాదు అమ్మాయిని నచ్చగా నీ ఫోటో చూసి బాగా ఇంప్రెస్ అయ్యాంట నువ్వు గనుక ఓకే అంటే నాకు ఓకే అదేంటండి అబ్బాయికి రెండో పెళ్ళని అమ్మాయికి చెప్పలేదే చెప్తే ఒప్పుకోదని అందుకని అబద్ధం చెప్పి పెళ్లి చేస్తారా ఉద్యమాలని విప్పుల వాళ్ళని తిరిగి దీన్ని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు రాక రాక మీ సంబంధం వచ్చింది రైటే

నా ఇష్టం సరే అమ్మాయికి అన్ని చెప్పారా ఆ అన్నీ అంటే ఒక్క మీ పెళ్లి గురించే కాదు మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా చెప్పేసి ఏమంది చాలా బాధపడింది జాలి పడింది నిన్నీ చేసుకోవాలని ఆశపడింది నువ్వు కూడా ఊ అన్నావంటే సరే అదేంటండి అమ్మాయి దగ్గర ఎలాగో నిజం దాచాం అబ్బాయి దగ్గర దాచడం ఎందుకు దానికపోతే వీడు అసలు బిల్లు వద్దుంటాడయ్యా తర్వాత అయినా తెలుస్తుంది కదండి ఆ పిల్లబాబు చెప్పాడుగా మూడు మూడు పడి మూడు రత్తులు గడిస్తే అన్ని సర్దుకుంటాయని అదే పని మనవాడు చేస్తాడు కాముగా పెళ్లి చేసేసి వెంటనే అని మును పంపించేద్దాం ఇలా కూర్చోండి సార్ హ్యాపీ అనీమూన్ థ్యాంక్ యూ 10,000. అయితే పంజేయ్ ఈ వెయ్యి రూపాయల నుంచి పదివేలు అనుకో వర్క్అౌట్ అవుదండి ఈ బిల్డింగ్ రాసిస్తాను వర్క్అట్ అవుతా వర్కౌట్ అవుతా ఏం సార్ ఇది చూడండి వాడుకో బేర

అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేసామని బాధపడాలో కూతురు బ్రతికొచ్చిందని సంతోషపడాలో తెలియటం లేదు నాకు అసలు ఏమి అర్థం కావట్లేదు ఈ టెన్షన్ తట్టుకోలేను వేసేస్తా మళ్ళీ ముందేసేస్తా నవ్వుకోటి ఆ మై గారు వచ్చేసారని పెళ్లి విషయం తెలియనివ్వద్దని వెంటనే అల్లుడు గారికి ఫోన్ చేసి చెప్పు హలో హాయ్ నాగలే ఆదర్బాయ్ సరే ఆయన గటం టీ కూడా అనబడే అయితే ఇది రాంగ్ నెంబర్ ఆయ ఏంటి ఇప్పటి వరకు యమా ఫాస్ట్ గా ఉన్నాం సడన్ గా ఎంత సిగ్గు వచ్చేసింది ఆడది తల వంచి సిగ్గుపడేది పెళ్లిలోను తను వంచి సిగ్గుపడేది శోభన రోజన అలాగా హలో సెండ్ వన్ లార్జ్ విస్కీ టు రూమ్ నెంబర్ 201 హే దిస్ ఇస్ నాట్ రూమ్ సర్వీస్ గుడ్ ఈవినింగ్ సార్ మే హెల్ప్ యు బి ఆ బిజీ

లేకపోతే నీ పేరు చెప్పుకొని కాపురాలు కూలిపోతాయి కూలితే కూలాయి మా హోటల్ కి మాత్రం బ్యాటాక్ రాకూడదు బాయ్ హలో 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 అయిపోయింది ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేదలాగా ఫ్లైట్ లో వెళ్ళిపోతే కరెక్ట్ ఇదిగో మొత్తం సిగ్గంతా అప్పుడే ఖర్చు పెట్టేకు ఇంకా రెండు రాత్రులు పడాలి వెలుగు పడుతోంది ఆ కట్టను కూడా క్లోజ్ చేయండి ఎక్స్క్యూస్ మీ ప్లీజ్ టెల్ మీ ద రూమ్ నంబర్ ఆఫ్ మిస్టర్ విక్రాంత్ జస్ట్ అర్చనా నేనేండి మీ అర్చన్ బాబు అండి ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బహిరంగ ముద్ర నిషేధం పక్క వాళ్ళకి ఇబ్బంది కదా కొంచెం కంట్రోల్ లో ఉండండి థ్యాంక్ యూ బాయ్ రూమ్ కి వెళ్తాం పద ఏ అక్కడ ఎవరు ఉన్నారు ఎవరు తర్వాత చెప్తాను నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అసలు చూడగలనా అని భయపడిపోయాను అసలు ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నా ఏమైపోయా ఆ రోజు మినిస్టర్ తమ్ముడిని తీసుకుని కోర్టుకెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ ని పేల్ చేశారు దేనికి సాక్ష్యాధార లేకపోతే కేసు కొట్టేస్తారని ఏదైనా గొడవ అయితే నన్ను అడ్డం పెట్టుకుని తప్పించుకుందామని అంటే ఈ రెండేళ్ళు నన్ను బాబుని వాళ్ళ దగ్గరే బంధించి ఉంచారు మొన్న కోర్టులో ఆ కేసు కొట్టేశాక మమ్మల్ని వదిలిపెట్టేశారు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు దేశం విడిచిపెట్టి పారిపోయారు మీరెలా ఉన్నారు నువ్వు లేకపోతే ఎలా ఉంటానో నీకు తెలీదా కాకపోతే నువ్వు చనిపోయావు అనుకుని హలో నేనండి ఝాన్సీని ఎక్కడున్నారు ఇక్కడే పక్కనే ఉన్నాను ఫస్ట్ నైట్ నా పక్కన ఉండకుండా ఆ పక్కన ఎక్కడ ఉన్నానంటారంటండి త్వరగా రండి అలాగే వస్తాను అన్ ఎవరండి మళ్ళీ వచ్చి వివరంగా చెప్తాను ఉండు వెంటనే వచ్చేస్తా విక్రాంత్ గారు రూమ్ నెంబర్ ఎంత ఆయన రెండు రూములు తీసుకున్నారు సార్ ఏ రూమ్ లో ఉన్నారండి సారీ సార్ మాకు తెలియదు తెలుగు ఆ మాత్రం తెలీదా పైగా సూట్ ఒకటి రామకోటి నువ్వు ఇంటి ఇక్కడ అర్చనమ్మ గారు బతిగా ఉన్నారండి ఇప్పుడే వచ్చింది కలిసారా మీ పెళ్లి విషయం చెప్పేశారా లేదు ఇప్పుడు చెప్పాలి వద్దు సార్ చెప్పొద్దు ఏ రెండేళ్లుగా తప్పించి కలవరించి ఎంతో ఆశగా మీకోసం వస్తే నేను రెండో పెళ్లి చేసుకున్నానని ఎలా చెప్తారు సార్ ఈ విషయం ఆవిడకి తెలిసి తట్టుకోలేదు సార్ దివ్య భారత మేడం చచ్చిపోతుంది సార్ నిజమే తను చాలా సెన్సిటివ్ అయితే ఝాన్సీకి చెప్తా అది ఇంకా టెంజర్ అండి ఏ తనకి నా గురించి మొత్తం తెలుసా ఆవిడకి అసలు ఏం తెలియదు అండి బాబు మీరు ఫస్ట్ హ్యాండ్ చెప్పి పెళ్లి చేసాం అదేంటి పెళ్లి ముందు చెప్పన్నాను చెప్పామని చెప్పారు చెప్తే ఆవిడ చేసుకోదు మీరు చేసుకోరని అలా అబద్ధం చెప్పాము ఫస్ట్ అండి ఈ నిజం తెలిస్తే పెళ్లి మీద పెళ్లి చేసుకున్న దొంగ సీయని పేపర్లో వేయించి దాని కింద మీ ఫోటో వేస్తుంది ఆ ఆవేశంలో సూసైడ్ చేసినా చేసుకుంటుందండి సార్ సార్ లో మీకు ఆవిడ ఆవిడ మిమ్మల్ని అలాగే సార్ రూమ్ నెంబర్ త్రీ జీరో సిక్స్ లో ఉన్నాడు మీకు అవతారు ఆవిడ మా ఆవిడే మేము రమ్మంటున్నారు సార్ ఆవిడ పిలుస్తుంది ఈవిడ పిలుస్తుంది నేను ఎటేలాలరా ఇద్దరి దగ్గరికి వెళ్ళకుండా వేరే రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకోండి మెంటల్ పీస్ లేకపోయినా మెంటల్ లేకుండా ఉంటుంది నేను ఏం చేయాలరా కాళ్ళు దడొచ్చేస్తుంది మీరు అదృష్టవంతులు నా కళ్ళు ముక్కు చెవులు కూడా దడొచ్చేస్తుంది సార్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి మీ బిడ్డ గారు రమ్మంటున్నారు సరే వస్తున్నాను పద సార్ వెళ్ళిపోయి సన్ వచ్చేసరి ఉందంట సార్ మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు ఏమిటండి ఎక్కడికెళ్ళారు తెల్లారిపోతుంది కదండి అదే నీకు తెల్లారిపోతుంది నాకు చల్లారిపోయింది చల్లారిపోవడం ఏంటి అదే సడన్ గా మా ఎస్పీ వచ్చారు ఆయన మీకేటి మీరు లీవ్ లో ఉన్నారు దిక్కుమాల ఎమర్జెన్సీ సర్వీస్ కదా లీవ్ లో ఉన్నా డ్యూటీ ఉన్నట్టే అదిగో ఆయన దా ఫోన్ హలో నేను రాము కొట్టినండి నమస్తే సార్ చెప్పండి నాకు నమస్తే సార్ నేను మీ హెడ్ కానిస్టేబుల్ టెర్రరిస్టా ఇక్కడ ఉన్నాడా పట్టుకోవాలా టెరరిస్ట్లు పట్టుకోవడం సార్ నేను రామకోటిని మీకోసం అర్చనమ్మ గారు కాగాలంతా తిరుగుతున్నారు సార్ తెలుసు సార్ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కూడా లేదు ఏకే ఫార్టీ సెవెన్ అమ్మో ఇద్దరు పెళ్ళ షాకీనికి మెంట్లెక్కినట్టుంది రైటే ఈ నైట్ మా ఫస్ట్ నైట్ సార్ మంచి మూడ్ లో కూడా వచ్చాం మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మమా సార్ అనుమానం లేదు గ్యారెంటీగా ఈయన క్రాక్ వచ్చేసింది అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను మళ్ళీ ఎక్కడికండి అదే ఎవరో టెర్రిస్ట్ పట్టుకోవాలంట మిమ్మల్ని రమ్మంటున్నాడు కరెక్ట్ గా క్యాచ్ చేసావు నేను వెళ్ళి రానే చెప్పి నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో ఓకే ఏంటి ఇది ఆ ఈ రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నా తొండకుండా అడిపారు అదే మా ఎస్పీ గారు వచ్చారు ఎవరు షారూఖ్ ఖాన్ గారా కాదు ఆమిర్ ఖాన్ గారు ఏదో అర్జెంట్ కేసు అంట నెల రోజుల పాటు నో కేసెస్ ఓన్లీ కిసెస్ అయితే ఉండు ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి ఎక్స్క్యూజ్ మీ సార్ వాట్ సార్ ఇది ఫైవ్ స్టార్ హోటల్ మీరు ఆ రూమ్ లో కావండి ఈ రూమ్ లో కావండి పెడితే కుదరదు మరి వేరే రూమ్ లో ఏమైనా ఇస్తారా సారీ ఇక్కడ రెండేసి మూడేసి రూమ్లు ఇవ్వరు అందుకని ఒకే రూమ్ పెట్టమంటారా అది అసలు కుదరదు సీ సార్ ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్ అందుకనిగా ఫ్యామిలీస్ తో వచ్చాను చూడండి మీలాంటి టూ ఇన్ వన్ పార్టీస్ కి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి అక్కడికి వెళ్ళండి అలాగా అలాగే ఆ చి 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 పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మామిడి తాండ్రా మ్యాంగో జల్లి అని అమ్ముకోవడం బెటర్ ఏమైంది ఏమైందా ఇవాళ ఫస్ట్ నైట్ అన్న సరే కుదరదు వెళ్లి ఇప్పటికిప్పుడు ఆ టెర్రస్ని పట్టుకోవాలంటాడు అంటే ఫస్ట్ నైట్ లేదండి మాట ఫస్ట్ నైట్ ఎందుకు లేదు బోల్డ్ నైట్లు ఉన్నాయి ఒరే రాంకోటి రా సార్ మేడం గారు బ్యాగులు తీసుకో అలాగే నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో నేను ఈ టెరస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజులు వచ్చేస్తాను బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను మమ్మీ సరే ఉండు కిందికి వెళ్ళి ఏదైనా తీసుకొస్తాను చాలా రూమ్ లో కామ్గా ఉండి లిఫ్ట్ లో రెచ్చిపోతున్నారేమిటి వెళ్ళిపోతున్నావుగా ఎమోషన్ కంట్రోల్ చేసుకెళ్ళిపోయినా అయితే ఉండిపోనా హలో హలో మా రూమ్ ఖాళీ చేస్తున్నాం ఏ రూము ఏ రూమ్ ఏంటి మా రూమే మరి టూ జీరో సిక్స్ టూ జీరో సిక్స్ ఎవరిదండి టూ జీరో సిక్స్ మా ఎస్పీ గారిది ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నాం త్వరగా వచ్చేయండి బాయ్ అమ్మయ్యా ఓపెన్ అయిపోయింది అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దిస్తున్నావు నువ్వు కూడా ఏంటి ఇంకేమన్నా సర్దుతున్నారా అదే మా బాస్ ఆమిర్ ఖాన్ గారు ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ చద్దారనమాట ఆహ్ మన ఇంటికి వెళ్ళిపోదా ఆహా ఇప్పుడా తను ఇప్పుడే వెళ్ళింది తను ఎవరు ఆహ అదే మా బాస్ వెళ్ళింది అంటున్నారు అబ్బే దీకా డు వెళ్ళాడు టెన్షన్ లో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కాదు కేచిందేనికి ఆ నువ్వు వచ్చావు కదా నేను రావటం మీకు ఇష్టం లేదా చ చ చాలా ఇష్టం నువ్వు వచ్చిన టైంలోనే ఆఫీస్ రావడం ఇష్టం లేదు సరే పదండి ఇదిగో రెండు రోజులు వెళ్దాం అచ్చును మిమ్మల్ని చూడాలని తొందరలో అమ్మతోనూ మామయ్యతోను సరిగ్గా మాట్లాడుకుంటా వచ్చేసాను కావాలంటే రెండు రోజులు ఆగి వద్దాం దయచేసి మీదట మా హోటల్ హోటల్కి రెండేసి మూడేసి ఫ్యామిలీ రాకండి ప్లీజ్ ఓకే అలాగే చేద్దాం మీరు చెప్పాలా వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్ గా ఉంటుందంట వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు నువ్వు పద వస్తావయ్యా వద్దొద్దు వెళ్ళండి చాలు ఏంటలా సీరియస్ గా ఉన్నారు కామెడీగా ఉండలేక ఏమైంది మాకేం కాలేదు మీకేమైనా ఏమైనా మాకేమవుతుంది అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కథ నాన్న అవునా రే అల్లు గారు అప్పుడు వచ్చారేంటి అర్జెంట్ పని నుండి వచ్చేసాను మరి మా అమ్మాయిది మీ అమ్మాయ కాన్వెంట్ కెళ్ళింది కాన్వెంట్ కా ఎందుకు ఎందుకంటే చదువుకోవడానికి ఈయనకి మావిని దూరం చా బాగా దూరం చుట్టం దూరం ఏంటి బాగా దగ్గర అయితే మా అమ్మ గారి తమ్ముడు గారి పెదనాన్న గారి బావ గారి బావ మరిది తోడలుడివి నువ్వేలా దగ్గర అవుతావయ్యా మాట్లాడుకోండి అంత దూరం మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మావయ్య ఎలా అవుతారు పెదనాన్న అవుతారు కదా అబిబే మావిని నేను మధ్యలో వరుస ఎక్కడో వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు ఆ అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారు బేబీ ప్రయాణంలో అలసిపోయొచ్చుంటావు వెళ్ళి స్నానం చేస్తారా పదమ్మా అల్లుడు గారు ఏమిటిదంతా మా అమ్మాయి ఇది నా జేబులో తీసుకోండి అది తీసుకోండి ఉరకండి మా అమ్మాయి మా అమ్మాయి ఓ సంపేతున్నారు మీ అమ్మాయిని ఇక్కడ హోటల్లో భద్రంగా ఉంచాం అమ్మాయి హోటల్లో ఉంది మరి అమ్మాయి ఎవరు మీ అమ్మాయికి సవతి ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు కనీసం ఆ నిజాన్ని ఝాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఈ నిబ్బందులు వచ్చే కాదు కదా జరిగిన దాని గురించి బాధపడటం ఎందుకు జరగాల్సిన దాని గురించి ఆలోచించు రెండేళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆశతో వచ్చింది నా కూతురు దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి అంటే నా కూతురు అన్యాయం చేసి బాధ కలిగే చూడమనే అది కాదు బాబు గారు మరి మీ మాట అలాగే ఉంది వదిన గారు మీ అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు మరి మా అమ్మాయి నుంచి ఏమంటారు మీరు క్యాచ్ చేయట్లేదు కానండి ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడమ్మాయి అన్యాయం అయిపోద్ది ఆవిడమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే మీ కొడుకు న్యాయం అయిపోతాడు రాయరు ఇప్పుడు నా కూతురు గత ఏంటి నువ్వెందుక ఏడుస్తావు నా కూతురు ఏమిటో నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కింటి వాడు పరిస్థితిలా పరిస్థితి వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరగకుండా చేశాడు దేవుడు చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా సంతోషించు నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురుకి మళ్ళీ పెళ్లి చేయొచ్చు ఏ వేళ కొడంగా ఉందా ఒకసారి తాడిగట్టించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవరు చేసుకుంటాడు హరిమూన్ గేడ వచ్చాక అది ఇంకా కన్యా అంటే ఆ నమ్ముతాడు అయితే నన్నేం చేయమంటారు ఒక పెళ్ళానికి ఒకరితో కాపురం చేయమంటారా చస్తే చేయను నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది పెళ్లి చేసుకుంది కాపురం చేసింది అర్చంతోనే తనే నాకు భార్య నా కూతురు నీ భార్య కదా ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసింది వాడు కదా రాకుండా ఉంటే వేరే సంగతి వచ్చాక ఏం చేయమంటారు నేను ఉండేది ఒక ఆడదానితోనే అది అర్చంతోనే నా కూతురుతో ఉండదంటావు ఏమిటండి ఇది నా కూతురు జీవితం నాశనం చేస్తారా నా కూతురు జీవితం ముగ్గి చేస్తారా ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు నేను సెట్ చేస్తా కదా ఒరే అబ్బాయి ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరు ఎవరైనా తెలిసినా ప్రమాదమే కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్ళలో పెట్టి మేనేజ్ చేయి తర్వాత మిల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు ఇది బాగుంది బాబు అలా చేయి సరే తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బాబు సచ్చినట్టు ఏలుకుంటాడు ముందు ఆఫీస్ తగ్గించి ఇద్దరితో క్లోజ్ గా మూవ్ చేస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అన్నమాట కాదు వన్ బై టూ ఇదే మన మన్మద సామ్రాజ్యం ఎలా ఉంది బాగుంది కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి ఒరే నాన్న నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా కేకలో పెడితే ముసలాళ్ళు కంగారు పడతారు ఇక్కడైతే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు అన్ని తొందర ఆలోచన అన్నట్టు నేను ఇక్కడ నుంచి ఉద్యోగం చెయ్యను మీరు రాష్ట్రానికి సేవ చేసుకోండి నేను మీ సేవ చేసుకుంటూ పాత ఓకే ఓకే అమ్మయ్య ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను ఇక ఆవిడ సంగతి చూడాలి